ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఐదులో నిర్మించబడిన వదిన అనే చిత్రం గురించి వీడియో చేస్తున్నాను. ఏవిఎం ప్రొడక్షన్స్ పతాకంపై ఎంవి రామన్ దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, కన్నాంబ, గుమ్మడి తదితరులు ప్రధాన పాత్రలో నటించగా ఏవి మొయ్యప్ప నిర్మించినటువంటి ఈ సినిమా ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందన పొందింది. దర్శకత్వం ఎంవి రామన్. ఇక తారాగణం ఏఎన్ఆర్, సావిత్రి, కన్నాంబ, గుమ్మడి, రేలంగి మొదలైన వారు. సంగీతం ఆర్ సుదర్శనం. నిర్మాణ సంస్థ ఏవిఎం ప్రొడక్షన్స్. ఇక ఇది కథ మరి ప్రేక్షకులకి పెద్దగా నచ్చినట్లేదు. అందుకనే కొంతమంది బాగుందన్నారు, కొంతమంది బాగోలేదన్నారు. ఆన దీంట్లో పాటలు పర్వాలేదు, బాగానే ఉంటాయి. ఆనందం ఇందేగలదిట్టు చూడండి, ఇదిగో చూడండి కల్లారా, సుశీల మాధవపెద్ది పాడారు. ఎంచి చూడరా యోచించి చూడరా మంచిదేదో చెడుగదేదో ఘంటసాల పాడారు. రచన తోలేటి. ఓ టింగు రంగారు రంగు బంగారు సారంగునే సుశీల పాడారు. జగమే సుఖ సంయోగమే మనకే వియోగమా ఏఎం రాజా పాడారు. జోజో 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 లాలి బెకబెక కప్ప మాధవపెద్ది సుశీల పాడారు. రచన తోలేటి. దేశంలో మెలిగే తీరులలో దారి తెన్ను తెలియదోయి మాధవపెద్ది పాడారు. రచన తోలేటి. నవ్వితే నవరత్నాలు ఘంటసాల పాడారు. రచన తోలేటి. నడకలో తిప్పులొద్దంట స్నానమాడే వేళ పాటలు పాడవద్దంట మాధవపెద్ది పాడారు. నేడే ఈనాడే వలరేడా రావోయి తలుకుగా బెలుకుగా సుశీల పాడారు. పిల్లలతో ఇల్లు నింపెరండి పట్టి చిల్లర జీతం తెచ్చారండి టిఎస్ భగవతి పి సుశీల పాడారు. వెయ్యాలోయి టోపీ వెయ్యాలోయి మనం ఘనం ఘనం మాధవపెద్ది పాడారు. వచ్చునే హాయ్ మంచి రోజులు వచ్చునే సినిమా ఛాన్సు అంతా లల్లిమయం ఊరంతా లల్లిమయం నా భాగ్య తరువే విరబూచునా అని మాధవపెద్ది పాడారు. నా భాగ్య తరువే విరబూచునా నాదుని సేవ దొరుకునా రమ్మంటే పోవును పైసా పొమ్మంటే వచ్చును పైసా ఈ పాటను కూడా మాధవపెద్ది చక్కగా పాడారు. వదిన సినిమాకు ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందన వచ్చింది. సంగీతం, సంభాషణలు ప్రత్యేకంగా ప్రేక్షకుల యొక్క ఆదరాభిమానాలు పొందాయి. అవి మాత్రం ఇష్టపడ్డారు పాటలని, సంభాషణలని. ఈ సినిమా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసింది.